هل يمكنك <laughs> <Sorry, my Sarah. laughs> చెప్పండి నేను బయటకు వచ్చే లోపలి రాజ్ ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడండి బీర్వా తాలంచు కూడా రాజ్ దగ్గరే ఉన్నాయి సో నిన్న నేను ముంబై వెళ్ళినప్పుడు రాజ్ తరుణ్ దగ్గర తాలంశేల్ తాలంశేల్ తీసుకొని వచ్చి బిరువా ఓపెన్ చేసి చూస్తే నాకు గోల్డ్ లేదు మరి మా ఇంట్లో మనిషికి అయితే అవసరం లేదు గోల్డ్ తీసుకోవాల్సిన అవసరం కాకపోతే నేను ప్రిజెన్లో ఉన్నప్పుడు మాల్వీ రెండు మూడు సార్లు వచ్చిందంట మా ఇంటికి ఇంకా మాల్వీ తీసిందనే ఉద్దేశమే ఉంది మరి అది రాజ్ తరుణ్ ప్రమేయం ఉండి జరిగిందా రాస్తా తెలియకుండా జరిగిందా అన్నది మరి పోలీసులు చెప్పాలి అయితే కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాను అంటే మేడం కేస్ లాక్ చేసి వెళ్ళరా మీరు ఏమైంది మేడం ఆ కీస్ లాక్ చేసి వెళ్ళానండి రాస్తా ఉంది దగ్గర ఉన్నాయి ఇప్పుడు ఎంత గోల్డ్ పోయింది అనుకుంటారు మేడం ఒక 10 12 లాక్స్ గోల్డ్ అండి నా మంగళసూత్రం సూత్రం అదే పుస్తల తాడు కూడా ఉంది అందులో అదే ఒక నాలుగు తులాలు ఉంటుంది సో నేను ప్రిజన్కి వెళ్ళేటప్పుడు ఇంట్లోనే పెట్టేసి వెళ్ళాను తాలంచీలు రాస్తారు దగ్గరే ఉన్నాయి నిన్న కూడా రాస్తారు నాకు మళ్ళీ కీస్ ఇచ్చాడు టోటల్ ఎన్ని కీస్ ఉన్నాయి మేడం రెండు సెట్స్ రాజ్ దగ్గరే ఉన్నాయండి ఆ సెట్ ఏదైతే ఉందో రాజు దగ్గరే ఉంది మరి నా మనిషికి అయితే తన బంగారం తను తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు మరి ఇప్పుడు ఆ క్రిమినల్తో ఆవిడ ఆవిడతో ఉన్నాడు ఉన్నాక మరి కలిసి చేశారా లేకపోతే ఆవిడ ఒక్కతే చేసిందో తెలియదు ఆవిడైతే వచ్చి ఒక మూడు నాలుగు రోజులు ఉందండి ఇంట్లో మరి ఇప్పుడు జరిగి మార్చి నెలలో కదండి జరిగింది కాకపోతే మా ఇంట్లోకి వచ్చిన విజువల్స్ ఉన్నాయి ఫొటోస్ ఉన్నాయి థ్యాంక్ యూ